హాయ్ అండి, నమస్తే. Welcome back to M S R fashions. And ఈరోజు వచ్చేసి మనకు పంచలోహంలో ఇయర్ రింగ్స్ అండ్ కిడ్స్ కోసం కూడా ఇయర్ రింగ్స్ చూపిస్తానండి. అండ్ కొన్ని అన్పాలిష్డ్ కడాస్, అడ్జస్టబుల్ కడాస్ అడిగారు చాలామంది. సో అవి కూడా వన్ బై వన్ చూపిస్తాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని అండ్ సపోర్ట్ చేయండి. అండ్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thank you అండి. అండ్ వీడియో నచ్చినట్లయితే, మన కలెక్షన్స్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. And first of all booking process ఏంటంటే, మీకు నచ్చింది ఏదైనా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్ ఉందండి. క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారు చాలామంది, లేదండి, only GPay or PhonePe available ఉంది. అండ్ వన్ నేను ఒక టూ డేస్లో మీ బుకింగ్ అయిపోయిన తర్వాత టూ డేస్లో ట్రాకింగ్ ఇస్తాను. And seven to ten working డేస్లో మీకు ప్రోడక్ట్ అనేది రీచ్ అయిపోతుంది. వన్స్ రీచ్ అయ్యాక మీరు అన్బాక్సింగ్ వీడియో అనేది తీయండి. ఇన్ కేస్ ఏదైనా పార్సల్లో అంటే కొరియర్లో డ్యామేజ్ ఏదైనా అయితే రీప్లేస్మెంట్ ఆప్షన్ ఉందండి, అంటే నేను ఎక్స్చేంజ్ ఇస్తాను. ఓకే, అండ్ కలెక్షన్స్లోకి వెళ్దాము. అండ్ ఇంకో విషయం ఏంటంటే పిక్స్ అడుగుతున్నారండి పీస్. మళ్ళీ ఈ వీడియో నేను ప్రైస్తో పాటు క్లియర్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అయినా కూడా మళ్ళీ ఇలా అంటే ప్రైస్తో పాటు కాకుండా నార్మల్గా ఇలా పిక్ పెట్టి దీని ప్రైస్ ఎంత అని అడుగుతున్నారు మళ్ళీ. సో మీకు వీడియోలోనే క్లియర్గా ఉంది, ఒకసారి అంటే స్కిప్ చేయకుండా చూసి చూసి మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో పాటు చూ సెలెక్ట్ చేసుకోండి, అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, అది ఈజీ అయిపోతుంది నీకైనా మీకైనా మాకైనా. ఓకేనా. And first of all year రింగ్స్లో so ఇలా కిడ్స్ కోసము జే టైప్ ఇయర్ రింగ్స్ అడిగారు. సో ప్రజెంట్ అయితే మనకి ఇలా మల్టీ కలర్ ఆప్షన్ మాత్రమే ఉందండి, వేరే కలర్స్ ఏవీ లేవు. ఓకే, మనకు pink and green white stone కాంబినేషన్లో వచ్చింది. అండ్ ఇవి మనకు చూసుకోవచ్చు మీడియం సైజులో ఉన్నాయండి, మరీ బిగ్ బిగ్ సైజులో లేవు. సో కిడ్స్కైనా పెద్దవాళ్ళకైనా బాగానే ఉంటాయి, మీడియం సైజు ఇవి అయితే. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి మనకి two sixty rupees with free షిప్పింగ్లో వచ్చేస్తాయండి. Two sixty with free shipping. ఇవన్నీ కూడా నేను చూపించే ప్రజెంట్ పంచలోహం అండి. పంచలోహం పైన మనకు మైక్రో గోల్డ్ ప్లేటింగ్ వచ్చేస్తుంది. సో మీరు అకేషనల్ యూజ్ చేసుకుంటే అయితే చాలా డేస్ వస్తాయి. మీరు రెగ్యులర్ వేర్ అయితే మీకు ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ వరకు అయితే పాలిష్ ఉంటుందండి. సో సేమ్ మనకు బ్యాక్ అయితే స్క్రూస్ వస్తే వచ్చేస్తాయి ఇలా గోల్డ్ వాటిలా. సో బ్యాక్ అయితే ఓపెన్ ఉందండి, చూసుకోండి, back open. So two sixty rupees with free షిప్పింగ్లో వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి కొంచెం బిగ్ సైజ్లో, బట్ ఇలా సింగిల్ స్టోన్స్లో ఇలా వచ్చేసింది, చాలా బాగుంది అయితే. సో సైజ్ డిఫరెన్స్ చూపిస్తాను చూడండి.
సో లెంత్ కొంచెము ఇది చిన్నగా ఉంటుంది, ఇది కొంచెం పెద్దగా ఉంటుంది. ఓకే, ఇవి వచ్చేసి మనకి two double nine with free షిప్పింగ్లో వచ్చేస్తాయి. ఇవి కూడా మనకు పంచలోహం విత్ మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ ఓపెన్ ఉంటుంది విత్ బ్యాక్ స్క్రూస్. చాలా బాగున్నాయండి. అండ్ ఇందులో కూడా మనకు ఓన్లీ వైట్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళ ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. So two double nine with free shipping. And next one వచ్చేసి ఇవి ఇవి అయితే కిడ్స్కి అయితే చాలా బాగుంటాయండి మనకు స్కూల్కి పెట్టడానికి. Okay, and multi colour option, pink, green and white, and back screws వచ్చేస్తాయి. చిన్న సైజ్ అండి, చూసుకోండి. ఓకే, అండ్ వీటి కాస్ట్ వచ్చేసి మనకి two fifty rupees with free షిప్పింగ్లో వచ్చేస్తాయి. Two fifty with free shipping. And next వచ్చేసి ఇవండి, సేమ్ మనకి gold type pattern without stones, any stones. ఇవైతే చాలా బాగున్నాయండి. ఇవి ప్రజెంట్ మనకు ఒక టూ మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ అది కూడా మనకి ఈచ్ వన్ వన్ పీస్ మాత్రమే ఉందండి. సో ఎవరికైనా కావాలనుకుంటే త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఇవైతే ఎక్కువ స్టాక్ అయితే లేదు, ఇవి టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. అండ్ ఇవి పేరు వచ్చేసి మనకి త్రీ నైంటీ రూపీస్ పడుతుందండి. ఇలా అంటే two pairs three ninety rupees combo అనమాట. ఇదొక పేరు, ఇదొక పేరు, రెండు టూ పేర్స్ కలిపి మనకు త్రీ నైంటీ రూపీస్లో వచ్చేస్తాయి. ఇవి కూడా మనకు పంచలోహము with back screws and micro gold plating వచ్చేసింది పైన. సేమ్ మనకు గోల్డ్ స్టడ్స్ చేయించుకుంటాం కదా, అలానే ఉన్నాయి సేమ్, చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కొంచెం మీడియం సైజులో పంచలోహం with micro gold plating and back అయితే ఇలా ఉంటుంది విత్ స్క్రూస్ వచ్చేస్తాయి. చిన్న జుమ్కి ఇలా బుట్ట వచ్చేసింది చిన్నగా, చాలా నీట్గా మల్టీ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఓకే, అండ్ వీటి కాస్ట్ వచ్చేసి three hundred and fifty with free shipping అండి. ఇందులో కొంచెం చిన్న సైజు ఉన్నాయి, అవి టూ డబల్ నైన్కి టూ నైంటీకే ఇచ్చేస్తున్నారు. బట్ ఇవి కొంచెం సైజ్ చూసుకోండి, సైజ్ డిఫరెన్స్ ఉంది. Three fifty with free shipping.
అండ్ ఇందులో కొన్ని కలర్సే ఉన్నాయి మన దగ్గర. ఇది చాలా సేల్ అయ్యే ఐటము. సో ప్రజెంట్ ఉన్న కలర్స్, సో డార్క్ బ్లూ. ఇవేంటంటే మనకి పంచలోహము విత్ మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేస్తుంది. అండ్ ఇలా ఇలా స్టర్డ్ మిడిల్లో ఉన్న స్టర్డ్ ఓపెన్ అవుతుంది అనమాట. మనం ముందు వీడియోస్ చూసుంటే చాలామందికి తెలిసే ఉంటుంది ఇవి. సో మన దగ్గర ఇవి చాలా సేల్ అయిన ఐటము. ఇలా మనం సింగిల్ స్టర్డ్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా విత్ the అంటే బ్యాక్ ఇలా దీంతో పాటు అయినా అటాచ్ చేసుకొని పెట్టుకోవచ్చు. లేదంటే మీరు ఇంకా ఏదైనా మీ దగ్గర గోల్డ్ స్టడ్ ఉన్నా ఇందులో పెట్టి పెట్టుకోవచ్చు. లేదంటే ఇలా మీరు టూ పేర్స్ తీసుకుంటే కాంబినేషన్ ఇలా ఈ స్టడ్కి ఇది ఇది ఇలా కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. సో బ్యాక్ స్క్రూస్తోనే వచ్చేస్తాయి మనకు. ఓకే, సో బ్యాక్ అయితే ఇలా ఉంటుంది. సో డార్క్ బ్లూ. వీటి కాస్ట్ అయితే మనకి త్రీ హండ్రెడ్ అండ్ నైంటీ అండి. త్రీ నైంటీ విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి so baby pink and white colour combination. మనకి చుట్టూ అంతా కూడా మనకి బేబీ పింక్ వచ్చేస్తుంది, మిడిల్లో స్టర్డ్ మాత్రం ఫుల్ వైట్లో వచ్చేస్తుంది. Three hundred and ninety. Pink and green combination. So చాలా బాగున్నాయి ఇవి కూడా. స్టోన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి, చాలా షైనింగ్తో ఉంటుంది. మీకు రియల్ లుక్ ఇంకా చాలా బాగుంటుంది. త్రీ నైంటీ రూపీస్ అండి. And full pink three hundred and ninety. And in next వచ్చేసి సారీ అండి, సో ఇలా అడ్జస్టబుల్ కడాస్, అన్పాలిష్డ్ అనమాట. మీరు daily wear and life time use అనమాట. ఇంకేవి మీరు అంటే మీకు ఏదైనా బ్లాక్ అయినట్టు మీ బాడీ హీట్కి ఏమైనా చేంజ్ కలర్ చేంజ్ అయినట్టు అనిపిస్తే మీరు లెమన్తో కానీ చింతపండుతో కానీ ఇలా వాష్ చేసుకోవచ్చు. అండ్ ఎక్కడ కూడా గుచ్చుకోవడం అనేది ఎలా ఉండదండి, చాలా స్మూత్ ఫినిషింగ్తో వస్తుంది. సో మనకి ఇలా ఇది సింగిల్ సైజులోనే వచ్చేస్తుంది. సో మీరు మీ సైజుని బట్టి ఇలా అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి three ninety with free shipping అండి ఇది వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇందులోనే మోడల్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను.
సో ఇదైతే మనకు కొత్తగా వచ్చిందండి కలెక్షన్. ఇలా టూ సైడ్స్ మనకు స్టోన్స్ వచ్చేస్తాయి. సో సింగిల్ కలర్ కాంబినేషన్ ఉంది ఇది, అంటే ఇలా వైట్ అండ్ పింక్ కాంబినేషన్ మాత్రమే ఉందండి, వేరే కలర్స్ అయితే లేవు. ఇది కూడా మనకు సింగిల్ సైజ్ వచ్చేస్తుంది. సో మీరు సైజ్ అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఇలా కొంచెము. సో మనకి ఇది కూడా పంచలోహము, ప్యూర్ పంచలోహము, అన్పాలిష్డ్ అనమాట. మీకు ఎలాంటి పాలిష్ ఉండదు పైన. సో మీరు రెగ్యులర్ వేర్ యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఓకే, అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ అండి. మనకి టూ స్టోన్స్ వస్తాయి, five fifty with free shipping. And next ఇందులోనే ఇంకొక మోడల్ అండి. సో ఇలా మనకు ఎనామిల్ పెయింట్తో వచ్చేస్తుంది అనమాట. ఇది స్టోన్స్ అయితే కాదు, ఎనామిల్ పెయింట్ వస్తుంది. అండ్ వన్ ఇలా లోటస్ డిజైన్ ఉంటుంది. సేమ్ సింగిల్ సైజ్ మాత్రమే ఉంటాయండి ఇందులో, సైజెస్ అనేటివి అయితే ఏముండవు, మీరు అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఈ సైజ్కి తగ్గట్టు ఇలా కొంచెం బెండ్ చేసి ప్రెస్ చేసుకుంటే మీకు సైజ్ అడ్జస్ట్ అవుతుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి పంచలోహము అన్పాలిష్డ్ అనమాట, ఎలాంటి పాలిష్ ఉండదు, మీరు డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు. సో దీని కాస్ట్ కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి, ఫైవ్ ఫిఫ్టీ విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో ఇవైతే స్టోన్స్ కాదండి, మనకి ఎనామిల్ పెయింట్ ఉంటుంది కదా, మనకు గోల్డ్లో యూజ్ చేస్తారు కదా, అలా అలాంటి పెయింట్ అనమాట. సో పోదు, వాటర్కి తడిసినా కూడా ఇది పోదు అనమాట. Okay, and next one more design. ఇది కూడా మనకి అడ్జస్టబుల్లో వస్తుంది, పంచలోహం విత్ అన్పాలిష్డ్, వితౌట్ పాలిష్ అనమాట, ఎలాంటి పాలిష్ లేదు. అండ్ ఇది అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, కొంచెం ఇలా అనుకుంటే అడ్జస్ట్ అయిపోతుంది మీకు సైజుని బట్టి. సింగిల్ సైజులోనే వచ్చేస్తుంది అనమాట ఇది. సో సింగిల్ కాడ. సో ఇందాక నేను చూపించినవన్నీ కూడా మీకు సింగిల్ సింగిల్ కాడ ప్రైజెస్ అండి, పేరు కాదు. సో చాలా బాగుందండి ఇదైతే. ఓకే, దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్ డబల్ నైన్ పడుతుందండి, four double nine with free shipping. So చాలా బాగుంది, మనకి ఇలా టూ సైడ్స్ ఫ్లవర్స్ వచ్చేస్తాయి. ప్యూర్ పంచలోహము, అన్పాలిష్డ్. మీరు డైలీ వేర్ రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. ఇలా హాట్ వాటర్ తగలకుండా అలా అలా ఏం అవసరం లేదు, మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అనమాట.
Four double nine with free shipping అండి. సో మీకు ఏదైనా నచ్చితే ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో ఇలా సింగ్ ఇలా ఊరికే పిక్ తీస్తే మళ్ళీ నేను ప్రైస్ చెక్ చేయాల్సి ఉంటుందండి, ఎందుకంటే ఎవ్రీ ఐటెం ప్రైస్ గుర్తుండదు కదా. సో మీరు ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుంటే ఈజీ అయిపోతుంది అనమాట మాకు కూడా కొంచెం చెక్ చేయడం కూడా. ఓకేనా? Thank you అండి, thank you so much. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ కలెక్షన్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much.